Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు ఇంట్రొడక్షన్ చూడగానే అర్థమైపోయింది కదా, మా ఇంట్లో పెళ్ళి హడావిడి షురు అయిపోయింది. మా యాక్చువల్ విషయం ఏంటి అంటే, మా సిస్టర్ అంటే నా చెల్లి మ్యారేజ్ సెట్ అయింది. ఇంకా సండే మ్యారేజ్ అనమాట. అందుకోసమే ఇన్ని రోజులు వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. So this is the reason. So ఈరోజు నుండి పెళ్ళి సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఏ ఫెస్టివల్ అయినా ఏ సందర్భమైనా కానీ మనమైతే స్వీట్తో స్టార్ట్ చేస్తాం కదా. సో ఇక్కడ పెళ్ళి పనులు కూడా ఫస్ట్ స్వీట్ అంటే బూరెలు చేస్తున్నాం అనమాట. ఎందుకోసం అంటే పెళ్లి కూతుర్ని చేసే రోజు కంపల్సరీగా బూరెలు చేసి ఎవరైతే మనకి ఇంటికి వస్తారో వాళ్ళందరికీ బూరెలు ఇవ్వడం ఇక్కడ సాంప్రదాయం అనమాట మా ఇంటి దగ్గర. సో అందుకోసము బూరెలు చేసి పెడుతున్నాము. ఇంకా ఈ బూరెలు చేసిన తర్వాత పసుపు దంచడము, మెహందీ ఫంక్షన్, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. సో చివరి వరకు చూడండి. యాక్చువల్గా ఈ రోజుల్లో బూరెలు చేయడము, ఏదైనా స్వీట్స్ ఇంట్లో ప్రిపేర్ చేయడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి అని స్వీట్స్ కొనుక్కొని వచ్చేసి పెడుతున్నాం కదా. బట్ అలా కాకుండా ఫస్ట్ రోజు మాత్రం మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ బూరెలు ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయం కాబట్టి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. సో అలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్స్ ఏదైతే ఉన్నాయో, బూరెలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ దేవుడికి సమర్పించుకోవాలి. అంటే సో ఈ శుభకార్యం మొత్తం ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా సవ్యంగా జరగాలని చెప్పేసి అని దేవుడికి మొక్కుకొని, ఇంటి ఆడబిడ్డ అక్కడ గ్రీన్ శారీలో కనబడుతుంది మా పెద్ద మేనత్త అనమాట, మా పద్దు డార్లింగ్ అని ఇదివరకు వీడియోలో చెప్పాను కదా. సో ఏ ఫంక్షన్కైనా కూరాడు పెట్టడంలో అన్నింటికి మా మమ్మీ కానీ మా డాడీ కానీ సో మా మేనత్తను ముందర పెట్టేసి చేస్తుంటారనమాట. సో ఇంటి ఆడబిడ్డ ప్రతి ఫంక్షన్కి ముందుంటే అంతా సవ్యంగా జరుగుతుందని చెప్పేసి అని మన నమ్మకం కదా. సో దేవుడికి సమర్పించుకున్న తర్వాత ఇంకా మా అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య వాళ్ళందరూ ఎక్స్పైర్డ్ అనమాట. సో వాళ్ళకి కూడా మర్చిపోకూడదు కాబట్టి సో వాళ్ళకి కూడా దండం పెట్టేసుకొని ఇంట్లో ఏవైతే చేసుకున్నామో అవన్నీ వాళ్ళకి కూడా సమర్పించేసుకొని ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పేసి అని అలా మొక్కేసుకొని కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఇంకా. సో నెక్స్ట్ ఇంట్లో దేవతలకి మొత్తం చేసేసుకున్న తర్వాత, అంటే ఇంట్లో పూజ చేసేసుకొని కొబ్బరికాయ అంతా కొట్టేసిన తర్వాత గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్ళని కూడా మర్చిపోకూడదు అని చెప్పేసి అని నెక్స్ట్ అమ్మవార్లకి కూడా బోనం చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మేము ప్రిపేర్ చేస్తుంది పోచమ్మ బోనము. ఎవరికైనా సరే మా ఇళ్ళల్లో పెళ్లి కూతుర్ని చేసే ముందు అమ్మవారికి గ్రామ దేవతలకి ఇలా బోనం సమర్పించుకోవడం మా సంప్రదాయము. సో అందుకోసమని పోచమ్మ బోనం చేసేసి అక్కడ అమ్మవారికి సమర్పించుకొని వస్తారు. మనం దేవుళ్ళకి ఎప్పుడు ఎటువంటి మొక్కులు మొక్కుకున్నా కానీ కంపల్సరీగా మొక్కు అయితే చెల్లించుకోకుండా ఉండకూడదు కదా. సో అందుకోసమే ఎంత హడావిడున్నా కానీ కంపల్సరీగా దేవుళ్ళని మర్చిపోకుండా అందరి దేవుళ్ళకి ఈక్వల్గా ఇంట్లో దేవతలకి కానీ గ్రామ దేవతలకైనా ఎక్కడైనా సరే ఎటువంటి లోటు లేకుండా ఫస్ట్ దేవుళ్ళు అందరికీ చూసేసుకుందాం అనుకోండి, దేవుళ్ళు కూడా మనకి చల్లగా చూస్తుంటారు కదా. సో అందుకే దేవుళ్ళకి అందరికీ పూజలు అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా మనము హల్దీ ఫంక్షన్ అంటే పసుపు దంచడము, ఇంట్లో పెళ్లి కూతుర్ని చేయడం ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ బోనం తీసుకొని మా మేనత్త, ఎక్కడైనా మా మేనత్త ముందుండి మాకు చేస్తుంటుందని చెప్పాను కదా, సో మా మేనత్తతో బోనం అయితే సమర్పిస్తున్నాం ఇక్కడ మేము. ఎంత హడావిడిలో ఉన్నా కానీ ఫొటోస్ అయితే కంపల్సరీగా దిగాలి కూడా. ఎందుకు అని అంటే ఈరోజు ఫంక్షన్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వాటి మెమరీస్ అనేది మనకు గుర్తుండేవి ఫొటోస్లలో వీడియోస్లలోనే కాబట్టి ఇవైతే కంపల్సరీగా పెట్టేసుకుంటాం మేము. మేమనే కాదు, జనరల్గా ఈ రోజుల్లో ఎవరికైనా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫొటోస్ వీడియోస్ అయితే కంపల్సరీగా తీసుకుంటున్నారు. మేము కూడా అలాగే చేసేసాం. సో బోనం సమర్పించేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ పసుపు దంచేసి పెళ్లి కూతుర్ని చేసిన హడావిడి స్టార్ట్ అయిపోయింది. అదంతా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూస్తూనే ఉండండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.